హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. ఆన్లైన్లో అందరము ఆర్డర్ పెట్టుకుంటాము ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఎక్కువ అయిపోయాయి కదా ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టడము. మనము ఇంట్లోనే ఉండి చాలా మంచిగా మనకు వాళ్ళు వచ్చి ఇవ్వడము, మనం పికప్ చేసుకోవడం, ఇవన్నీ బాగుంది కాబట్టి మనం బయట తిరక్కోకుండా ఆన్లైన్ అనేది చాలా మంచిదన్నమాట. చాలామందికి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది, ఇంట్లో నుంచి బయటికి పోకుండా. ఇదే అన్నమాట. మనం ఆన్లైన్లో తీసుకోవడం వల్ల ఉపయోగం ఉందా లేదా, అవి ఎన్ని రోజులు వస్తాయి, ఎలా ఉంటాయో తెలియదు కదా. నేనైతే ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి నేను త్రీ మంత్స్ అయిందనమాట ఈ వీడియో తీసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత. ఇప్పుడు ఆ స్లిప్పర్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని రోజులు వచ్చాయనేది చెప్తాను. మనం స్లిప్పర్స్ తీసుకుంటాం, కనీసం ఒక వన్ ఇయర్ అన్నా రావాలి కదండి. ఒక త్రీ మంత్స్కే నాకు ఇవి ఊడిపోవడము, తునిగిపోవడము, కింద మొత్తం లేయర్లు లేయర్ ఉంటుందన్నమాట. మనకు చెప్పులు మనకు లేయర్లు లేయర్లు అంటే ఒక త్రీ లేయర్స్ వచ్చిందనమాట. కింద చెప్పు అయితే హైటు హైట్ చూడండి కొంచెం తగ్గింది నేను తీసుకున్న దానికన్నా. ఒక లేయర్ ఊడిపోయింది ఒక చెప్పుకు. అప్పుడు నేనేం చేస్తానంటే ఇంకొక చెప్పుకుండే లేయర్ కూడా నేను తీసేసాను అనమాట. ఎందుకంటే ఒక చెప్పు హైట్గా ఒక చెప్పు తగ్గుగా ఉంది కాబట్టి తీసేసాను. చూడండి ఎలా అయిపోయాయో చెప్పులు అయితే, మొత్తం పైనంతా ఊడిపోతుంది, కింద ఒక లేయర్ కూడా ఊడిపోయింది. ఇదన్నమాట పరిస్థితి ఆన్లైన్లో మనం.